Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈ వీడియోలో నేను అరుణాచలేశ్వర టెంపుల్ దర్శనం డీటెయిల్స్ అండ్ మేము కంచిలో విజిట్ చేసిన టెంపుల్ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మేమైతే ముందు రోజు నైటే అంటే ఫ్రైడే మేము గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ సాటర్డే ఎర్లీ మార్నింగ్ మేము ఫ్రెష్ అయ్యి దర్శనంకి అయితే వెళ్తున్నాము. టెంపుల్ డీటెయిల్స్ వచ్చేసరికి టెంపుల్ అనేది ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీ ఏఎంకి ఓపెన్ అవుతుంది, దర్శనాలు స్టార్ట్ చేస్తారు. అండ్ ఈవినింగ్ ఎయిట్ పిఎం కల్లా క్లోజ్ చేస్తారు. అండ్ ఇంకా టెంపుల్ డీటెయిల్స్కి వస్తే టెంపుల్లో అయితే తొమ్మిది గోపురాలు అయితే ఉంటాయి. వాటిల్లో నాలుగు అయితే మెయిన్ గోపురాలు. అండ్ ఈ నాలుగు గోపురాలు ఏంటంటే రాజగోపురం, ఇది తూర్పు దిక్కునుంటది. పెరియా గోపురం, ఇది పడమట దిక్కునుంటది. అండ్ తిరుగోపురం, ఇది ఉత్తరం దిక్కునుంటది. అండ్ అమాని అమాన్ గోపురం అనేది దక్షిణం దిక్కునుంటది. దీంట్లో పెరియా గోపురం అనేది బిగ్గెస్ట్ గోపురం, అంటే పెద్ద గోపురం అది. అండ్ తిరుగోపురం అనేది ఏంటంటే చాలా హైట్ ఉన్న, మా ప్రపంచంలోనే ఎత్తు ఉన్న గోపురాల్లో ఈ ప ఉత్తరం దిక్కున ఉన్న గోపురం అనేది చాలా ఒకటన్నమాట. వరల్డ్ అండ్ ప్రపంచంలోనే పెద్ద గోపురాల్లో ఒక గోపురము. అండ్ ఈ టెంపుల్ అనేది ట్వంటీ ఫైవ్ ఎకర్స్లో ఉంటుంది ఓవరాల్. అండ్ ఇంకా దర్శనం డీటెయిల్స్కి వస్తే మేమేంటంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే దర్శనం కోసం టెంపుల్ దగ్గరకు అయితే వచ్చాము ఫ్రెష్ అయ్యి. అండ్ మాకేంటంటే తెలియదు, నార్మల్ దర్శనము ఒక్కటే అనుకున్నాం. బట్ స్పెషల్ దర్శనం కూడా ఉంటుందంట. మేము స్పెషల్ దర్శనం ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చేస్తుంది, మాకు తెలియదు. బట్ అదైతే హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అవుతుంది. మేము తెలియక నార్మల్ దర్శనం క్యూలోకి అయితే వచ్చాము. మాకైతే త్రీ అవర్స్ పట్టింది. ద మేము పౌర్ణమికి టూ త్రీ డేస్ ముందు వెళ్ళాము. ఈ టెం సో మాకు త్రీ అవర్స్ అనేది దర్శనం అయింది, దర్శనం అవ్వడానికి. అండ్ మనం ఈ దర్శనం కోసం మనల్ని ఒక టెంపుల్ చుట్టూ త్రీ రౌండ్స్ అయితే తిప్పుతారు. ఈ టెంపుల్ చుట్టూ ఈ రౌండ్స్ తిరిగే దర్శనం కోసం క్యూలో తిరిగే టైంలో మనకి గోపురాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. మాకు దర్శనం దగ్గర లేట్ అవ్వడం వల్ల మేము అనుకున్న ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. మాకు కంచిలో చాలా టైం అనేది సరిపోలేదు, మేము కంచిలో టెంపుల్స్ అన్ని విజిట్ చేయనీకి ఇక్కడ దర్శనం లేట్ అవ్వడం వల్ల. అండ్ ఈ దర్శనం చేసుకున్న తరువాత మేమైతే ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ అరుణాచలంలో ఏంటంటే ప్రసాదం లైక్ పులిహోర, పొంగలి కూడా మనం డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. ఒక్కొక్క ప్రసాదము ట్వంటీ రూపీస్. అండ్ ఆ ప్రసాదంని కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. అండ్ లడ్డు, ఈచ్ లడ్డు వచ్చి టెన్ రూపీస్ అండ్ మనకి ఎన్ని లడ్లు కావాలన్నా ఇస్తారు. టోకెన్ తీసుకొని ప్రసాదం అయితే తీసుకోవాలి. అండ్ మేము ఈ దర్శనం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ మాకు వన్ అలా అయింది. ఇంకా రూమ్కి వచ్చేసి మేము టూ థర్టీ కల్లా మేము రూమ్ నుంచి స్టార్ట్ అయ్యి మేము ఆటో మాట్లాడుకొని బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము కంచికి. తిరువణ్ణామలై నుంచి బస్ స్టాండ్కి వెళ్తే మనకి కంచికి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. త్రీ టు ఫోర్ అవర్స్, మాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. మేము ఆర్టీసీ బస్కి వెళ్ళాము. ఒక్కొక్కరికి బస్లో వన్ ట్వంటీ ఛార్జ్ చేశారు. అండ్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత బస్ దిగాక అక్కడ నుంచి మేము ఆటో ఆటో మాట్లాడుకున్నాము టెంపుల్కి. మేము ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళాము కాబట్టి టూ మారుతి సుజుకి వ్యాన్లు మాట్లాడుకున్నాము. అక్కడ నుంచి మమ్మల్ని టెంపుల్స్ అన్నీ లైక్ శివకంచి, విష్ణు కంచి, కంచి కామాక్షి టెంపుల్ అండ్ కంచీపురంలో ఫేమస్ శారీస్ కాబట్టి ఆ షాపింగ్ అవన్నీ చేపిస్తామని మేము మాట్లాడుకున్నాము. వ్యాన్కి అయితే మేము సెవెన్ ఫిఫ్టీ ఇచ్చాము ఈచ్ వ్యాన్కి, మమ్మల్ని మొత్తం తిప్పినందుకు. మాకు కానీ మాకు టైం సరిపోలేదు. విష్ణు కంచిలో చాలా టైం వేస్ట్ అయింది దర్శనంకి. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అవ్వడంతో విష్ణు కంచిలో చాలా లేట్ అయింది మాకు దర్శనం అయ్యేసరికి. మేము ఫస్ట్ అయితే మమ్మల్ని శివకంచికి తీసుకెళ్లారు. అండ్ శివకంచికి ఇంకో పేరు ఏంటంటే ఏకాంబేశ్వర టెంపుల్ అంటారంట. ఇది కాంచీపురంలో ఉంది, తెలిసిందే కదా మీకు. అండ్ ఈ క ఈ కంచిలో, ఈ శివకంచిలో మెయిన్ ఎంట్రన్స్ గోపురం అనేది ఫిఫ్టీ నైన్ మీటర్స్ ఉంటుందంట. మన సౌత్ ఇండియాలోనే మన సౌత్ ఇండియాలోనే టాలెస్ట్ గోపురం అంట శివకంచిలోది. అండ్ శివకంచిలో మనకి చాలా థౌజండ్స్ అంటే వేలల్లో పిల్లర్స్ ఉంటాయి, స్తంభాలు ఉంటాయి. అవి ఇప్పటివి కాదు, చాలా రాజుల కాలం నాటి కట్టిన పిల్లర్స్ అవి. అండ్ అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే విష్ణు కంచి అయితే వచ్చాము. ఆ వ్యాన్లోనే ఎక్కువ లైక్ శివ శివకంచి నుంచి విష్ణు కంచికి ట్వంటీ మినిట్స్ జర్నీ. అండ్ మేము వచ్చేసరికి ఇక్కడ వైకుంఠ ఏకాదశి అని చెప్పాను కదా, మేము విష్ణు కంచికి మేము వెళ్ళిన రోజు అయితే స్వామివారిని ఊరేగింపు చేసుకుంటా వస్తున్నారు. ఎంత బాగా అనిపించిందంటే ఆ రోజు స్వామి వారికి బాగా అలంకరించి గుల్ టెంపుల్లో కూడా చాలా బాగుంది. ఎక్కువ మంది జనం వచ్చి, అందుకే మాకు దర్శనం లేట్ అయ్యి మేము కంచి కామాక్షి కామాక్షి అమ్మవారి టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి మాకు టైం సరిపోలేదు. ఏంటంటే ఇక్కడ కంచిలో ఫైవ్ థర్టీకి టెంపుల్స్ ఓపెన్ చేసి ఎయిట్ కల్లా క్లోజ్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఎయిట్ పిఎం కల్లా క్లోజ్ చేస్తారు. చూడండి ఎంతమంది బ్రాహ్మణులు కలిసి మంత్రాలు చదువుకుంటా ఆ స్వామివారిని ఊరేగింపుతో తీసుకొస్తున్నారు. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అండ్ ఈ విష్ణు కంచి టెంపుల్ని వరదరాజ పెరుమాళ్ టెంపుల్ అని కూడా అంటారంట. కన్ అండ్ ఈ కాంచీపురం డిస్టిక్లోనే, కాంచీపురం అనేది ఒక డిస్టిక్, ఆ డిస్టిక్లోనే మొత్తం ఆరు వందల మూడు శివాలయాలు ఉన్నాయంట. ఎక్కడ ఏ డిస్టిక్లో ఇలా ఉండవు, ఇక్కడ ఉన్నాయంట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ టెంపుల్ విష్ణు కంచి నైట్ వ్యూ అయితే ఎంత బాగుందో. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అవ్వడంతో మొత్తం దీపాలతో టెంపుల్ అయితే చాలా అందంగా కనిపించింది. అండ్ మాకు దర్శనంకి చాలా లేట్ అయింది. నే ఏ.
ఆహ్, అందరం క్యూలో వెళ్ళినా కానీ మధ్యలో స్ప్లిట్ అయిపోయాము. కొంతమందికి దర్శనం అయిపోయి ఎర్లీగా వచ్చాము. కొంతమంది ఏంటంటే క్యూలోనే ఈ ఇరుక్కుపోయి ఉన్నారు. మధ్యలో రాలేరు కదా! అంత దూరం వచ్చి దర్శనం చేసుకోకుండా రారు కదా! విష్ణు కంచిలో స్పెషల్ ఏంటంటే ఆహ్, వెండి బల్లి, బంగారు బల్లి. ఈ బల్లి దోషాలు ఏ ఉన్నా కానీ ఆ వెండి బల్లిని, బంగారు బల్లిని తాకితే ఉన్న దోషాలన్నీ పోతాయని నమ్మకము. ఎప్పటినుంచో వస్తున్న నమ్మకము. సో, మేము కూడా ఏంటంటే ఆహ్, ఆహ్, వెండి బల్లిని, ఆహ్, బంగారపు బల్లినైతే తాకాము మేము కూడా. అసలు ఆహ్, వైకుంఠ ఏకాదశి వల్ల ఎంత క్రౌడ్ ఉన్నారంటే, మేము ముందు దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. మా వెనకాల వచ్చేసరికి లైక్ డోర్స్ క్లోజ్ అయిపోయి, మా అమ్మ వాళ్ళకి చాలా లేట్ అయింది. మొత్తం వాళ్ళనైతే టెంపుల్ చుట్టూతా తిప్పారు. చాలా లేట్ అయింది. సో, దానివల్లే ఇక్కడ కూడా లేట్ అవ్వడంతో మాకు కాంచీపురం మహా అమ్మవారి టెంపుల్‌కి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్‌కి వెళ్ళడానికి కుదరలేదు. సో, విష్ణు కంచి వీళ్ళు విష్ణు కంచిలో దర్శనం చేసుకునేసరికి మా అందరికీ ఎనిమిది దాటిపోయింది. ఇంకా మేమేం చేసామంటే ఎనిమిది అయిపోయింది కదా అని ఇంకా ఆహ్, షాపింగ్‌కి కాంచీపురం చీరలు షాప్స్ కూడా క్లోజ్ చేస్తారని ఆహ్, ఇంకా ఆ కాంచీపురం చీరల షాపింగ్ అన్నా చేద్దామని మేమైతే ఒక కంచీపురం పట్టు చీర అయితే ఒకటి తీసుకున్నాము. ఈ వీడియోలో నేను ఫోటో తీయలేదు. సో, అందుకే యాడ్ చేయలేదు. అండ్ లాస్ట్‌లో మేము షాపింగ్ చేసే వీడియో అయితే ఈ యాడ్ చేశాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి ఎంత క్యూ ఉందో. ఎన్ని రౌండ్‌లు తిప్పుతున్నారో, చాలా మందున్నారు. మేమైతే దర్శనం చేసేసుకొనొచ్చాం. మేము ఒక ఆరు, ఏడుగురమైతే ముందే వెళ్ళిపోయాము. మాకు దర్శనం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళన్నారు, మీరన్నా వెళ్ళి కంచి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోండండి. ఒక ఆటో తీసుకొని వెళ్ళి అనని చెప్పారు. బట్ వాళ్ళ అందరితో వెళ్ళి అందరితో దర్శనం చేసుకోకుండా మేమొక్కళ్ళమే వెళ్ళి ఏం దర్శనం చేసుకుంటామని మేము వెళ్ళలేదు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఇదిగో చీరల షాపింగ్ అయితే చేశాము. ఫైనల్‌గా మా అక్కయితే మా అక్కకి కానీ, నాకు కానీ ఇద్దరికి కలిపి ఒక పట్టు చీర అయితే తీసుకున్నాము. నాకైతే ఆ శారీ చాలా బా నచ్చింది. అండ్ చాలా తక్కువ కాస్ట్‌కి గూడా వచ్చింది. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్‌కే వచ్చాయి. అండ్ మేము ఆ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కంచి నుంచి వెల్లూరే ఆహ్, కి వెళ్ళాలి. అక్కడ వెళ్ళి అక్కడి నుంచి మేము మళ్ళీ రైల్వే స్టేషన్‌కి వెళ్ళాలి. సో, మేము నైట్ ముందు ఆహ్, ఆ బస్ స్టేషన్‌కయితే వెళ్ళాము. అక్కడి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఆహ్, కాట్పాడు. మాకు కాట్పాడు నుంచి మేము టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. ఎళ్ళేటప్పుడు మాకు తిరు డైరెక్ట్ తిరువన్నమలైకి చేసుకున్నాం హైదరాబాద్ నుంచి. బట్ ఆహ్, ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం కాట్పాడు నుంచి చేసుకున్నాము. Thank you for watching this video video. ఇప్పటివరకు నా ఛానెల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Thank you.